తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Bhavani gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు raparthi prasad sharma గురువు గారు. రాజమండ్రిలో ఉంటారండి. సాధారణంగా మనం వింటూ ఉంటాం, దంపతుల మధ్య ఏదన్నా గొడవలు జరిగితే వాళ్ళ జాతకంలో ఏవో దోషాలు ఉన్నాయని చెప్పి వాళ్ళు ఏదో జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తారు. ఇలా ముహూర్త సమయం బాగాలేదనో ఇలా రకరకాలుగా చెప్పి విడిపోయే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తారు. కానీ ఇప్పుడు మనం మాట్లాడబోతున్న గురువుగారు మాత్రం విడిపోయే ప్రసక్తే లేదు, చిన్న పరిహారం చేసుకుంటే మీరు ఖచ్చితంగా కలిసే ఉంటారని ఇలా ఎన్నో జంటల్ని వారు కలిపారండి. నిజంగా నాకు సంతోషం అనిపించింది, వారితో మాట్లాడాలనుకున్నాను. రాజమండ్రి నుంచి వచ్చారు మన కోసం. వారితో మాట్లాడి అసలు ఎందుకు దంపతుల మధ్య, మరీ ముఖ్యంగా వివాహంలో ఇప్పుడు చూస్తున్నట్లుగా గొడవలు ఎందుకు జరుగుతాయి, అవి వేటి వల్ల జరుగుతాయి, దోషాలా లేకపోతే ఏమన్నా ముహూర్తంలో అంటే ముహూర్తం పెట్టేటప్పుడు ఏమన్నా లోపం ఉంటుందా, వారి జాతకాలు ఎలా ఉంటాయి, వీటి గురించి గురుగారి మాటల్లో విని తెలుసుకుందాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నామ్మా.
సంతోషం మిమ్మల్ని కలవటం. అలాగే ఈ రోజుల్లో చూస్తున్నాం కదండి, చాలా మంది ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు. ఎంత సంపాదించినా డబ్బు నిలవదు, వచ్చిన డబ్బులు వచ్చినట్టు వెళ్ళిపోతూ ఉంటాయి. చూస్తేనేమో బా చూడ్డానికి భలే ఉన్నారనుకుంటే అన్ని అప్పులు ఉంటాయి. వద్దన్నా సరే అప్పులు, ఆ వడ్డీ మీద వడ్డీ, చక్రవడ్డీలు అయిపోయి ఆఖరికి చనిపోయేదాకా వెళ్ళిపోతారు. ఎంత దారుణం అంటే బాగా బతికిన వాళ్ళు కూడా అసలు ఏమీ లేని స్టేజ్కి వెళ్ళిపోతారు. ఇలాంటి ఆర్థిక సమస్యలు అనేవి అసలు ఎందుకు వస్తాయండి?
ఆర్థిక సమస్యలు అనేసరికల్లా అమ్మా ఒక విషయం చెప్తాను. నేను అపర కోటీశ్వరుణ్ణి, నేను బోల్డ్ అని సంపాదించాను, నాకు బాధలేటి, నాకు బాధ్యతలేటి. అయితే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఫస్ట్ మెయిన్ ఒకటి ఏంటంటే తినకన్నా ఎక్కువ అప్పులు చేయడం ఒకటి, అది మామూలుగా మనం చేసుకున్న పనులు అవి. మరి రెండోది ఏమిటంటే శుక్రుడు మనస్కారకుడు. ధనాన్ని సంపాదించాలన్నా, ధనం పోగేయాలన్నా, ధనం ఖర్చు అవ్వాలన్నా శుక్రస్థానం బాగోపోతే కనుక ఖర్చు అయిపోతుంది. అలాగే రాహు ఉన్నప్పుడు కూడా ఎక్కడెక్కడికో తిప్పుతూ ఉంటాడు, కానీ ఏ పనులు కూడా జరగనివ్వడు. ఏమా శని మహర్దశ ఉంది. శని మహర్దశలో మనం మొదట ఈ సంవత్సరం నుంచి మొదలైందనుకో, ముందు బాగా ధనాన్ని ఇచ్చి మంచి ఐశ్వర్యాన్ని పెంచాడు అనుకో, వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోతాడు. నిన్నటిదాకా సూపర్గా తిరిగివాడు రా, ఈ రోజు ఇలా అయిపోయాడేట్రా బెకారవాడి కింద అనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ చాలా చక్కగా బికారవాడి కింద ఉన్నాడు, ఈ రోజున ఐశ్వర్యవంతుడు అయ్యాడు అంటే అది కూడా శని మహర్దశే.
డబ్బులు వచ్చేస్తాయి. ఓ.
కానీ కొంతమంది అంటారు శని మహర్దశ వస్తే చాలా ఇబ్బందులు పడతావు, శని మహర్దశ చాలా డేంజర్ అని చెప్తూ ఉంటారు. కానీ శని మహర్దశే చాలా మంచిది.
అవునండి, చాలా మంది భయపడేది శనిగ్రహానికి.
అయితే నీకు మంచి ఎవరో చెడు ఎవరో అన్నో చూపించేది అదే.
నీ కూడా ఉండేవాళ్ళు ఎవరు, వదిలేసే వాళ్ళు ఎవరో తెలిసేది అదే.
మనోళ్ళు.
మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు దరిదాపులోకి రారు,
అవును.
అప్పుడు చూపించేది అదే. ఈ విధంగా శని కానీ రాహు కానీ శుక్రుడు కానీ ఉంటే కనుక ఆ శనిలో మళ్ళీ బుధుడు కానీ ఎవరైనా వస్తే కనుక బుద్ధి కుశలత కూడా ఉండదు. ఇవి ఇంత ఐశ్వర్యం సంపాదించేంత ఇప్పుడు ఎక్కడో దాకేందుకు, మొన్న మోహన్ బాబు గారే ఉన్నారు, ఆయనకి దేనికి కూడా లోటు లేదు.
అవునండి.
ఈ రోజున ఒక్కసారిగా ఎవరికీ తెలియని ఆయన ఎవరి గొడవకి ఎవరి జోలికి వెళ్ళడు ఆయన. అలాంటిది ఈ రోజున ఒకసారి పేపర్లోకి ఎక్కాడంటే టీవీలోకి, అది ఆయనకి రెండోది. అంటే రెండోది అంటే ఏంటి, ఆయనకి కనుదిష్టి ఉన్నా సరే ఆ విధంగా జరుగుతుంది. మనం ఒకడు బాగుపడుతున్నాడు అనుకో, 100 సార్లు వాడు బాగుపడుతున్నాడు, వాడు బాగుపడుతున్నాడు, వాడు మనం నరమానవుడి యొక్క నోటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది.
పగిలిపోద్ది.
మనం ఎంత ఆయన మంచి పేరు తెచ్చుకున్నాడు, బోల్డంత ఇండస్ట్రీలో బోల్డంత పేరుంది ఆయనకి. ఈ రోజున ఏవీ లేనంత ఇదిగా చిన్న చిన్న గొడవలు అవి సమస్యలు ఆయనకి నరదృష్టి వల్ల ఆ విధంగా జరిగింది.
అవును.
ఆయనకి నరదృష్టి కూడా కొన్ని కొన్ని పరిహారాలు ఉంటాయి, చేసుకుంటే చక్కగా అవుతుంది.
ఉంటాయండి. ఎట్లాంటివి చెప్తారు మీరు పరిహారాలు?
మనకి ఏదైనా సరే చిన్న చిన్నవేనమ్మా రెమెడీసే, చాలా చాలా చక్కగాను.
ఇంట్లో సాధారణంగా మేము చేసుకునేలాగా.
మీరు చేసుకున్నాక 41 రోజులు తేడా చూస్తారు కదా మీరే, ఇప్పుడు చేసిన దానికి దానికి కూడాను.
ఓ 41 రోజుల్లో ఉంటుంది. ఆర్థిక సమస్యలైనా కూడా అంతేనండి?
ఏదైనా సరే 41 రోజులు. ఇప్పుడు 100 కోట్లు పోయిన దానికి మనసు ప్రశాంతత లేని దానికి చాలా తేడా ఉంటుంది. 100 కోట్లు పోయినా పర్లేదు, మనసు ప్రశాంతత లేకపోతే ఆ కుటుంబం ముందుకే ఉండదు. అలాగా చాలా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా చిన్న చిన్న రెమెడీస్తో వాళ్ళని పైకి తీసుకురావచ్చు. ఇప్పుడు హోమాలు, జపాలు, పూజలు ఇలా బోర్డులను మనకి నిజంగా చెప్తే నమ్మమ్మ మనకు చాలా ఉన్నాయి.
చేయిస్తారు. అంటే వీటన్నిటి ద్వారా ఈ సమస్యలు తగ్గిపోతాయని చాలా మంది అడుగుతూ ఉంటారండి. సరే, బాగా ఆర్థిక ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు, చాలా రకాలుగా ప్రయత్నాలు చేసాం, కానీ మీరు చెప్పేదానికి ఖచ్చితంగా సాల్వ్ అవుతుందని నమ్మకం ఏంటని అడిగే వాళ్ళు కూడా ఉంటారు.
<laughs> ఒక్క విషయం చెప్తానంటావమ్మా, నువ్వు ఏదైనా సరే చూసి చెయ్యి
ప్రయత్నం.
ప్రయత్నం. ఇప్పుడు మనం ఏదైనా సరే ఓ సైకిల్ నేర్చుకోవాలన్నా ఓ బండి నేర్చుకోవాలన్నా ఒకసారి రెండుసార్లు సైకిల్ ఎక్కితేనే కదా మనకు దెబ్బ తగులుతుందో ఏంటో అని.
అవును.
నేను చిన్నప్పుడు సైకిల్ తొక్కేటప్పుడు మోకాలు చెప్పులన్నీ పగిలిపోయేవి. మనకి ఇంటి దగ్గర సైకిల్ కూడా ఇచ్చేవారు కాదు, పాడేస్తాడు ఇటు పాడు చేసేస్తాడని. అలా 4-5 దెబ్బలు తిన్నాకనే వచ్చింది.
వచ్చింది తొక్కడం.
ఎప్పుడైనా సరే ప్రయత్నం చేయకుండా ఏది పని అవ్వదు.
ఒక చెట్టుకి నీరు పోసి పెంచుతున్నామమ్మా, ఇవాళ నీళ్ళు పోయగానే రేపు పొద్దున కాయలు ఇచ్చేస్తుందా?
దానికంటూ ఒకసారి కొంత సమయం పడుతుంది.
సమయం పడుతుంది. అలాగే మనం పూజ ఇవాళ చేసేసాం, మన్నాడు ప్రయత్నం ఫలితం వచ్చేయాలంటున్నారు చాలామంది. అది తప్పది.
కొంత సమయం అయితే పడుతుంది.
కంపల్సరీ ఎలా లేదన్నా ఒక 41 రోజు మండల దీక్ష చేసినట్టే దాని ఫలితం.
మండలం
మన గ్రహస్థితి అసలే పోలేదనుకో, ఇంకో 40 రోజులు ఇంకో 20 రోజులు పడుతుంది.
కానీ సమస్య అయితే తగ్గుతుంది.
సమస్య అయితే కంపల్సరీ తీరిపోతుందన్నమాట.
ఇలా ఆర్థిక సమస్యలు తీరిన వాళ్ళు ఉన్నారా గురువుగారు?
ఏదైనా బోల్డంతమంది అమ్మా, చాలామంది.
అవునా? ప్రధానంగా ఏవేవి చెప్తారు మీరు? వేటి వేటికి పరిహారాలు చెప్తారు?
ఇప్పుడు పేరు వయసు ఇస్తే చాలు, నక్షత్రం ఉంటే నక్షత్రం, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే చాలు.
ఇంటి పెద్దది ఇవ్వాల్సి ఉంటుందండి ఆర్థిక సమస్య అయితే?
మొత్తం ఇంటి పెద్దాను కదమ్మా, నేను తీసుకుంటే మొత్తం ఇంట్లో వాళ్ళందరిదే తీసుకుంటాను.
అందరివే.
ఇప్పుడు 100 రూపాయలు వస్తుందమ్మా, నేనే సంపాదిస్తున్నాను, మా ఇంట్లో నలుగురు ఉన్నాం, ఖర్చు ఎక్కడైపోతుందో చూస్తే మా ఆవిడకి ఒంట్లో బాగోదు, ఇవి తెచ్చి అంతా హాస్పిటల్కి పోస్తూ ఉంటాను, అది కూడా సమస్యే కదా.
ఖచ్చితంగా సమస్య అది.
నేను ఒక్కడిని సంపాదిస్తూ ఉంటాను, 100 మందికి తింటూ ఉంటే అది ఎక్కడికి వెళ్తుంది? అలాగా నేను ఏదైనా సరే మీ ఇంట్లో ఉన్న ముసలమ్మ ఉంటే ముసలమ్మ కూడా జాతకం తీసుకుంటాను అనమాట.
<chuckles> అవునా?
ఆ పేరు కూడా కావాలి నాకు.
అందరివి.
ఏంటంటే ఎవరి నుంచి ఎలా ఉంటుందో తెలియదు, ఏదో ఇబ్బంది ఉంటుంది, వాళ్ళందరూ బాగుండాలి ఆరోగ్య విషయంగా కానీ, ఐశ్వర్యంలో కానీ, అలాగే సంతానంలో కానీ ఇబ్బందులు వాళ్ళకి కంపల్సరీ తొలుగుతాయి అన్నమాట.
అవును.
మనం చిన్న రెమెడీ చెప్తాను వినమ్మా. మనం పిల్లలు ఉన్నారు, చాలా చోట్ల నువ్వు చూస్తూ ఉంటావు, లేదా మనం వెళ్తున్నప్పుడు మనం కూడా నవ్వుకుంటూ ఉంటాం. ఇద్దరు ముగ్గురు పట్టుకుని లాక్కెళ్తూ ఉంటారు ఆ బస్సు ఎక్కించడానికి. నేను వెళ్ళను అని డ్యాన్స్ కడుతూ ఉంటాడు ఆ అబ్బాయి.
అవును.
<laughs> చాలా చోట్ల చూసాం.
<chuckles> అవును.
<laughs> నేనైతే కనుక రెండు కాళ్ళు రెండు చేతులు పట్టుకుని మోసుకెళ్ళిన వాళ్ళు కూడా చూశాను స్కూల్లో పాడేయడానికి.
<laughs> బలవంతంగా.
అలాంటి వాళ్ళకి చిన్న పగడపు వినాయకుడు ఉంటాడు, చిన్న లాకెట్. ఏదైనా వినాయకుడి గుడిలో పూజ చేయించి, లేదా ఏ శివాలయంలోనో పూజ చేయించి ఆ అబ్బాయికి మెళ్ళవై, ఆడికి జ్వరం వచ్చినా సరే స్కూల్ మానని అంటాడు అనమాట.
బా!
ఇవాళ జ్వరంగా ఉంది కదరా వెళ్ళొద్దురా బాబు అంటే నేను ముందు స్కూల్లోకి వెళ్ళి కూర్చుంటాను, ఆ ట్యాబ్లెట్లు ఏవో బ్యాగ్లో పాడే అంటాను.
<laughs> మారం చేసే పిల్లలకి ఈ పరిహారం.
చాలా అలాగే చిన్న చిన్నవి ఉన్నాయమ్మా. చేస్తే కనుక నాకు ఒకళ్ళు అడిగారు, వాళ్ళ అబ్బాయి స్కూల్కి వెళ్ళేవాడు కాదు, అలా మెల్ల వేయరా టక్కన వెళ్తాడని. తర్వాత ఆ అబ్బాయికి జ్వరం వచ్చినా సరే మానట్లేదట, ట్యాబ్లెట్లు బ్యాగ్లో పడి అక్కడికి వెళ్ళి వేసుకుంటానులే అని. తర్వాత ఆయన వచ్చి మా అబ్బాయి స్కూల్ మానేయాలంటే ఏం కట్టాలని నన్ను అడిగాడు.
<laughs>
అలాగా చిన్న చిన్న సమస్యలకి చిన్న చిన్న పరిష్కారాలు బోల్డని ఉన్నాయి.
హ్మ్.
మీరు ఇప్పటికైనా మీరు ఇప్పుడు చెప్తున్నాను కనుక మీరు ట్రై చేసి చూడండి.
హ్మ్. హ్మ్.
ఏ పిల్లోడికైనా
హ్మ్. ప్రయత్నిస్తానయితే.
చదువు సరిగ్గా ఎక్కకపోయినా లేకపోతే స్కూల్కి వెళ్ళకపోయినా తగిన పని అవుతుంది.
హ్మ్. హ్మ్.
మనం దానికి ఎంత గట్టిగా ఖర్చు అయితే 300-400 ఖర్చు అవుతుంది.
హ్మ్. అంతేనండి? ఆ! పగడపు లాకెట్ అది.
వినాయకుడు
హ్మ్.
మనకి నేనైతే కనుక మాకు రాజమండ్రిలో అయితే కనుక లేపాక్షిలో మాకు దొరుకుతుంది.
హ్మ్.
మేము లేపాక్షిలోనే కొంటాను.
లేపాక్షిలో తీసుకుంటే. హ్మ్. మీరే ఇస్తారా అండి?
నేను అసలు ఎవరికి ఏ అమ్మా ఏంటే ఇప్పుడు చెప్పడం దాకానే, ఏ అంటే బలానా చోట దొరుకుతుంది వెళ్ళి తెచ్చుకోండి అని చెప్తాను.
హ్మ్. కేవలం చూసి చెప్తారు అంతేనా? ఆ!
లేపాక్షి అంటే మనకేం వాళ్ళు రాయితీ ఇచ్చేవాళ్ళు కాదు, గవర్నమెంట్ది అది.
హ్మ్. <chuckles> అవును. హ్మ్.
లేకపోతే దీంట్లో కొంతమంది ఏమనుకుంటారంటే దాంట్లో ఏదైనా కమిషన్ ఉందేమో అని.
హ్మ్. ఉందేమో అని. హ్మ్.
నేను ఒకరికి అలాగే ఏదో తెచ్చి సామాన్లు తెచ్చి ఇచ్చాను, దీంట్లో మీకు కమిషన్ ఎంత అండి అని అడిగారు ఒక ఆయన.
హ్మ్. ఓహో!
నేను వెంటనే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా నేను కమిషన్ల మీద బతికేవాడిని కాదు, నేను ఇంకో వ్యాపారం చేసుకునేవాడిని కాదు.
ఇంకా మానేసారా? హ్మ్. హ్మ్.
నాకు కావాల్సింది ఏంటంటే ఎవరిదైనా సమస్య ఉంటే తీర్చడం దాకానే నా ధర్మం.
హ్మ్.
ఇప్పుడు శాంతే ఉందనుకోమ్మా, శాంతి చేయించాలి, మీ సామాన్లు మీరు తీసుకొస్తే కూర్చోబెట్టి చేయింతాను అంతే.
హ్మ్. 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 మీ దగ్గరికి రావాల్సి ఉంటుందా అండి? జస్ట్ ఫోన్‌లో మాట్లాడితే చాలా?
చాలా మటుకి ఎక్కువైతే కనుక సమస్య తీర్చేస్తాను ఫోన్లోనే.
హ్మ్. ఫోన్‌లోనే. హ్మ్.
లేదు కాదు కూడదు బాగా ఎక్కువగా ఉంది అంటే కనుక రమ్మన్నప్పుడు రావాలి,
హ్మ్. హ్మ్. రాజమండ్రి రావాల్సి ఉంటుంది.
రాజమండ్రి రావాల్సి ఉంటుంది.
హ్మ్.
ఒక్కో దానికి ఒక్కో సమస్య.
హ్మ్.
అంటే ఫుల్గా ఉంటే ఇప్పుడు ఇక్కడ ఉంది, హైదరాబాద్లో ఉన్నాం, ఏమన్నా నాకు హైదరాబాద్లో ఉన్నా నాకు ఈ సమస్యకి చెప్పాలని అంటే దానికి నదీ స్నానం చేయాలి.
హ్మ్. హ్మ్. ఆహా!
ఒక చాలా పెద్ద దానికి నదీ స్నానం చేయాలంటే ఇక్కడ నదే ఉంది, కుదరదు.
హ్మ్. ఇక్కడ అవకాశం లేదు. కొంచెం ఒక 50 కిలోమీటర్లు వెళ్ళాలి.
అదే లేదా రాజమండ్రి వచ్చేయండి అక్కడ చేసేసుకుందరు కానీ.
హ్మ్. గోదావరి.
అలాగే కొన్ని కొన్ని వాటికి కొన్ని రెమెడీలు పరిహారాలు చెప్తూ ఉంటాను.
హ్మ్. అలాంటి పరిహారాలు చెప్తారు. హ్మ్. అది ఏ సమస్య అయినా సరే ప్రతిదానికి జ్యోతిష్యంలో ఒక పరిష్కారం అయితే ఉంటుందంటారు.
అబ్బే నేను నిజంగా చెప్తున్నానమ్మా, ఏది కూడా తీసిపడేయడానికి లేదు ప్రతి దానికి.
హ్మ్. కొంతమంది అసలు నమ్మరు కదండి. మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, జాతకాలు లేవు ఏం లేవు అంటారు కదా! అలాంటి వాళ్ళు.
నేను అందుకనే నీకు చిట్కా చెప్పాను చిన్నది, నువ్వు ఎవరికైనా పిల్లోడికి వేసి చూడు, వాడు స్కూల్కి వెళ్తాడో వెళ్ళడో చూడు.
<laughs> ఆ! హ్మ్. రాళ్ళల్లో రత్నాల్లో ఇంత మహిమ ఉంటుందా అంటే.
రాళ్ళు అంటే అన్ని రాళ్ళు కాదు, నేను మళ్ళీ నీలం పెట్టండి, పచ్చ పెట్టండి, ఆకుపచ్చ పెట్టండి, ఇవి పెట్టండి అని నేను చెప్పను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక నీలమే తీసుకున్నాం అనుకోమ్మా,
హ్మ్.
దాంట్లో ఒక ఇంద్రనీలం, మయూర నీలం, మామూలు నీలం, కాకి నీలం ఇలా ఉన్నాయి.
కాకినీళ్ళు అన్నీ ఉంటాయి. హ్మ్. ఉంటాయి.
దీంట్లోనే మళ్ళీ గీటు రాయ, వాటర్ రాయ, ఆయిల్ రాయ ఉంటాయి.
హ్మ్.
నేను టెస్ట్ చేస్తాను, నాకు తెలీదు, నాకు టెస్ట్ చేయడం రాదు, నీకు టెస్ట్ చేయడం రాదమ్మా.
హ్మ్. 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 హుహు.
నువ్వు ఎక్కడికో వెళ్తావు, ఏ షాప్లోనూ అడుగుతావు, చేయించుకుంటాం.
హ్మ్. టెస్టింగ్ సెంటర్‌కి వెళ్ళి చేయించుకుంటాం. అవును. హ్మ్.
వాడికి ఏదో అరాకొర ఏ భూమిలో పుట్టిందనో వాడికి తెలియదు కదా పాపం.
<chuckles> హ్మ్.
చాలా బాగుందండి ఇది నీలమే అని ఇస్తాడు.
హ్మ్.
ఇచ్చాక ఈ నీలం పెట్టాక వాడికి ఇంకా తుడుపు నాశనం అయిపోతూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బలానా పంతులు గారు నీలం పెట్టమన్నా పెట్టాక నా పరిస్థితి ఇలా అయిపోయింది అంటాడు.
హ్మ్.
వాడి తప్పని అనుకోడు, నేను కొన్న రాయి తప్పని అనడు.
హ్మ్. హ్మ్. ఆయన చెప్పడం వల్ల ఎలా అయిందనుకుంటా.
బలానా పంతులు గారు పెట్టమన్నారు, రాయి పెట్టమన్నాడు, ఎలా అయిపోయింది నా పరిస్థితి అంటూ ఉంటాడు అన్నమాట.
హ్మ్. హ్మ్.
అందువల్ల రాళ్ళు రప్పలు ఇవి కాదు, మనకు కావాల్సిన చిన్న చిన్న పరిహారాలు ఉన్నాయి, అవే చేసుకోవాలి.
హ్మ్. అవే చెప్తారనమాట.
ఇప్పుడు ఎక్కడో దాకేందుకు చిన్నది ఇంట్లో పరిహారం.
హ్మ్.
మనం ఏం చేస్తాం, ఇల్లు తుడిచేసాక చీపురి చేట ఒక చోట పెడతాం.
హ్మ్.
అలా అవి రెండు ఒక చోట పెట్టుకోకూడదు. ఏ అంటే రాత్రికి ఆ దరిద్ర దేవత మనం పడుకున్నాక ఈ ఇల్లు అంతా తుడుచుకుని ఎత్తి పారేస్తూ ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
మన ఇంట్లో ఉన్న ఐశ్వర్యం అంతా తుడిచేస్తూ ఉంటుంది.
ఆహా!
అదేంటి చిన్నది అది చిట్కా.
హ్మ్. రెండు ఒక దగ్గర పెట్టు. హ్మ్.
అలా ఈ చిన్న చిన్నవి ఎవరు చెప్పట్లేదు. ఇంకో పద్ధతి ఏంటంటే చిన్నవి చెప్తే వింటలేదు.
హ్మ్. <chuckles> హ్మ్. పాటించరు. ఏముందిలే వీటికి కూడానా అని అంటారు.
అది
హ్మ్.
ఈ చిన్నవి చెయ్యాలంటే వాళ్ళకు కూడా అబ్బాయి చిన్నదానికి అయిపోతుంది ఏంటండి అంటున్నారు.
రైట్. హ్మ్. <chuckles> హ్మ్.
అది ఎప్పుడైనా సరే అమ్మ చక్కగా ప్రతి దానికి ప్రతి ఒక్కదానికి పరిష్కారం ఉంది.
హ్మ్.
పరిష్కారం లేదంటే ఏదీ లేదు.
చక్కగా మీకు ఒక కాల్ చేస్తే పరిహారం అయితే చెప్తారంటారు.
చక్కగా మళ్ళీ దాంట్లో ఏం తేడా లేదు.
రైట్. చక్కగా వివరించారండి. ధన్యవాదాలు. నమస్తే.